ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు పాఠం ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుండి నాలుగో వచనం వరకు సావధానంగా వినండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. నీకు మేలు కలిగేటట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడివవుతావు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. శ్రోతలు, ఈ అధ్యాయంలో సంఘమును ఒక సైనికుడుగా పోల్చి చెప్పటం జరిగింది. సైనికుని సంబంధ బాంధవ్యాలు, సైనికుని శత్రువుల సంగతి, సైనికుని కాపుదల, సైనికుని మాదిరి, ఇవన్నీ ఈ ఆరో అధ్యాయంలో తేటగా చిత్రించబడినాయి. పౌలు ఒక సేనాపతిలాగా అధికారపూర్వకంగా ఈ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో సంఘం పెండ్లి కుమార్తె, ఆరో అధ్యాయంలో సంఘం ఒక సైనికుడుగా కనిపిస్తోంది. సంఘం యేసుక్రీస్తుకు ప్రదానం చేయబడిన పవిత్రురాలైన కన్యక. లోకం ఈ సంఘవధువును కనిపెట్టి తేరి చూస్తోంది. ఈ ఆరో అధ్యాయంలో విశ్వాసి ఒక సైనికుడు, యోధుడు. ఎఫెసు పట్టణంలో డయానా దేవత గుడి ఉంది. ప్రాచీన కాలంలో లోకంలోని ఏడు అద్భుతాలలో డయానా ఆలయం ఒకటి. అన్యమత సంబంధమైన కుసంస్కృతి, అసభ్యత ఆ దేవాలయంలో కానవస్తుంది. ఆ స్థలం అవినీతికి పెట్టింది పేరు. ఆధ్యాత్మిక శత్రుమూకతో విశ్వాసులు పోరాడవలసి ఉంది. ఈ రోజున మనల్ను ఇదే సవాలు ఎదుర్కొంటోంది. ఈ రోజున మన ప్రత్యర్థి డయానా దేవత కాదు, ఆధ్యాత్మిక శత్రువులెందరో మనల్ను తారసిల్లుతున్నారు. మతం ముసుగులో ఎన్నెన్నో అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అందాక ఎందుకు, క్రైస్తవ మతం పేరుతో ఎన్నెన్నో విమత క్రియాకలాపాలు జరిగాయి, జరుగుతున్నాయి. ఈ అధ్యాయంలో మొదటి భాగం పిల్లలను గురించిన హెచ్చరికలున్నాయి. తల్లిదండ్రులు, పిల్లలు, సేవకులు, యజమానులు, వీరిని గురించిన అమూల్యమైన హితోపదేశాలున్నాయి. దీనికి సైనికుడికి ఏమిటి సంబంధం? సైనికుని శిక్షణ యుద్ధ శిబిరంలో ఆరంభమవుతుంది అనుకుంటున్నారా? అలా కాదు. సైనిక శిక్షణ ఆ వ్యక్తికి బాల్యంలో గృహసీమలో మొదలవుతుంది.
కుటుంబంలో మంచి క్రమశిక్షణలో పెరిగిన వారే గొప్ప సైనికులవుతారు. ఇంటిలోనే చిన్నప్పుడే నేర్చుకుని ఉండాల్సినవి ఎన్నో ఉన్నాయి. క్రమశిక్షణలో పెరిగిన వ్యక్తి పదిహేడు సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు మంచి సైనికోద్యోగి కాదగిన అవకాశాలెన్నో ఉన్నాయి. పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. తల్లిదండ్రులకు విధేయత అనేది పిల్లలకు తగిన లక్షణం. అది దేవుడు ఏర్పరచిన క్రమం. సైనికుడు తన పై అధికారులకు విధేయుడై ప్రవర్తించాలి. అధికారుల ఆజ్ఞలను శిరసావహించాలి. వినయ విధేయతలు గల సైనికుడు పై అంతస్తుకు హెచ్చించబడతాడు. అతడు తిరిగి ఆజ్ఞలివ్వడానికి యోగ్యుడవుతాడు. విధేయులు అధికారులైతే వారికి క్రిందివారు ఇష్టపూర్వకంగా విధేయులవుతారు. అలాగే యజమాని సేవకుని సంబంధాలు. తల్లిదండ్రులకు విధేయులైన పిల్లలకు గొప్ప భవిష్యత్తు ఉంది అంటున్నాడు దేవుడు. యేసు ఒక బాలుడుగా నజరేతులో పెరిగాడు. మరియకు యోసేపునకు విధేయుడై ఉన్నాడు. పౌలు ఇక్కడ క్రైస్తవ గృహమును గురించి మాట్లాడుతున్నాడు. ఐదో అధ్యాయంలో కూడా వివాహాన్ని గురించి మాట్లాడుతూ క్రైస్తవ గృహమును ప్రస్తావించాడు. క్రీస్తునందు పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయులవ్వాలి. క్రైస్తవ తల్లిదండ్రులు ప్రభువు కోసం తమ పిల్లలను సంపాదించుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను అలా గాలికి వదిలేయకూడదు. ఒకటి కొరింథీ ఏడో అధ్యాయం పద్నాలుగో వచనమంటోంది, అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడతాడు. అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడుతుంది. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉంటారు. ఇప్పుడైతే వారు పవిత్రులు. తల్లిదండ్రులు క్రైస్తవులైనంత మాత్రాన పిల్లలు విశ్వాసులవుతారని కాదు. తల్లిదండ్రి తమ పిల్లలను క్రీస్తు కోసమై సంపాదించుకోవాలి. వారిని పోగొట్టుకోకూడదు. పిల్లలారా, క్రీస్తునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. తల్లిదండ్రులు విశ్వాసులు కాకపోయినా కొందరు పిల్లలు విశ్వాసులవుతున్నారు. వారంటే మనకు ఎంతైనా సానుభూతి కలుగుతుంది. అలాంటి పిల్లలు దేవుని మాటే వినాల్సి వస్తుంది. భార్య భర్తకు లోబడాలి, గాని పిల్లలు తల్లిదండ్రులకు విధేయత చూపాలి. శిరస్సుకు లోబడమని ఆ సందర్భంలో చెప్పబడింది. ఇక్కడ పిల్లలు తప్పనిసరిగా విధేయత చూపాలని ఆజ్ఞాపించబడింది. భార్య లోబడుతుంది అంటే తాను భర్తతో సమానమే అయినా స్వచ్ఛందంగా భర్త ప్రేమకు స్పందించి లోబడుతుంది.
తల్లిదండ్రులకు అవిధేయుడు అంటే అది అతి నీచమైన అక్రమం. రెండు తిమోతి మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో చెప్పబడినట్లు అంత్యదినములలో అపాయకరమైన కాలములు వస్తాయని తెలుసుకో. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడేవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఇదొక పెద్ద జాబితా. ఇవి కడవరి దినాలు. ఈ రోజుల్లో తల్లిదండ్రులకు అవిధేయులు మరీ ఎక్కువవుతున్నారు. ఈ రోజుల ప్రత్యేక లక్షణమే అది. ఎందరో పిల్లలు తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతున్నారు. కొందరైతే తమ తల్లిదండ్రులను చంపుతున్నారు. ఇవన్నీ కడవరి దినాలకు సూచనలు. యుక్త వయస్సుతో పాటు స్వతంత్ర బుద్ధి పిల్లలకు రావటం సహజం. పెద్దవాడయ్యాక అమ్మ కొంగు పట్టుకొని నడవడు, స్వంత కాళ్ల మీద నిలబడతాడు, పెళ్లి చేసుకుంటాడు, అతని స్వంత సంసారం ఏర్పడుతుంది. ఇది మంచిదే. తల్లిదండ్రులు దీన్ని ఆమోదిస్తారు. బాల్యంలో పిల్లలు తల్లిదండ్రులకు అన్ని విషయాలలో విధేయులవక తప్పదు. దశాజ్ఞలను ఎవరూ ఉల్లంఘించకూడదు. కృపాకాలంలో అదొక ధర్మశాస్త్ర ప్రోక్తమైన ఆజ్ఞ కాదు. తల్లిదండ్రులను సన్మానించే కృప మనకు క్రీస్తునందు స్వచ్ఛందంగా వస్తుంది. అపొస్తలుల బోధలో సబ్బాతు నియమము తప్ప మిగతావన్నీ పునరుద్ఘాటించబడినాయి. తల్లిదండ్రులను గౌరవించేవానికి దీర్ఘాయుష్షు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండో వచనం. నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు. ఇదే వాగ్దానం ఇక్కడ పునరుక్తి చేయబడింది. వాగ్దానముతో కూడిన మొదటి ఆజ్ఞ ఇది. మిగతా ఆజ్ఞలు పాటించే వారికి వాగ్దానాలున్నాయి. వాగ్దానపూర్వకమైన ఆజ్ఞ. ఈ ఆజ్ఞను గైకొనని వ్యక్తులు ఇద్దరు పాత నిబంధనలో ఉన్నారు, సంసోను, అబ్షాలోము. వీరిద్దరూ అకాల మరణం చెందారు. తండ్రిని అవమానపరిచిన అబ్షాలోము, తల్లిదండ్రులకు అవిధేయుడైన సంసోను. న్యాయాధిపతి అయిన సంసోను చనిపోయినప్పుడు అతడు యువకుడు. తండ్రి అయిన దావీదుకు తిరుగుబాటు చేశాడు అబ్షాలోము. యువదశలోనే అబ్షాలోము చంపబడ్డాడు. తండ్రులు, మీ పిల్లలకు కోపం రేపకండి. ప్రభువు యొక్క క్రమశిక్షణను గరపి ప్రభువు బోధలో వారిని పెంచండి. క్రమశిక్షణతో పాటు వారికి వాక్యం చెప్పాలి, నేర్పాలి. ఇది ధర్మశాస్త్రం కాదు, కృప.
కృపలో విధ్యుక్తముంది, బాధ్యతలున్నాయి. తండ్రి పిల్లలను ఊరికే రెచ్చగొట్టకూడదు. కోపంతో వారిని విపరీతంగా కొట్టి హింసించకూడదు. వాక్య సత్యాలను పిల్లలకు బోధించాలి. తల్లిదండ్రులు పిల్లలకు మాదిరిగా ఉండాలి. తాను చెప్పింది చెయ్యాలి, చేస్తున్నదే చెప్పాలి. తల్లిదండ్రులు విశ్వాసుల వలె ఇంటా బయటా ప్రవర్తించాలి. పిల్లల క్రమశిక్షణకు తల్లిదండ్రులిద్దరూ బాధ్యులే. సామెతలు పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించేవాడు వాణ్ణి శిక్షిస్తాడు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, బుద్ధి రావాలని నీ కుమారుణ్ణి శిక్షించు, అయితే వాడు చావాలని కోరవద్దు. సామెతలు ఇరవై రెండో అధ్యాయం పదిహేనో వచనం, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికంగా పుడుతుంది, శిక్షాదండము దానిని వానిలో నుండి తొలగిస్తుంది. సామెతలు ఇరవై మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, నీ బాలురను శిక్షించడం మానకు, బెత్తముతో వాణ్ణి కొడితే వాడేమీ చావడు. బెత్తముతో వాణ్ణి కొడితే పాతాళానికి పోకుండా వాని ఆత్మను నీవు తప్పిస్తావు. సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం పదిహేడో వచనం. బెత్తము గద్దింపు జ్ఞానము కలుగచేస్తుంది. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెస్తాడు. నీ కుమారుణ్ణి శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరుస్తాడు, నీ మనస్సుకు ఆనందం కలుగచేస్తాడు. ఒక తండ్రి తన కుమారుడు తప్పు చేస్తూ ఉంటే అన్నాడు, కుమారుడా, ఈ దెబ్బలు నిన్ను కాదు నన్ను ఎక్కువ బాధ పెడుతున్నాయి. నిజం, అది తండ్రి హృదయం. కొడుకు అన్నాడు, అవును కాని నాన్న, నీ హృదయం సంగతి సరే కాని నాకు వీపు మీద నొప్పి. పిల్లలకు అది శిక్ష కాదు, వధ కాదు, క్రమశిక్షణ. పిల్లలను ప్రభువు కోసం సంపాదించే ఉద్దేశ్యంతో వారిని శిక్షించాలి. మన పిల్లల విషయంలో మనకు ప్రత్యేక బాధ్యత ఉంది. ప్రభువు కోసం పిల్లలను మంచి క్రమశిక్షణలో ఉంచాలి. వారికి క్రమబద్ధంగా వాక్యం బోధిస్తూ ఉండాలి. ప్రభువు నామమున మనం పిల్లలను ఆయన మార్గంలో నడిపించాలి. పిల్లలను క్రీస్తు యొక్క రక్షణార్థమైన జ్ఞానమునకు నడిపించే భాగ్యం తల్లిదండ్రులకు దేవుడే ఇచ్చాడు. తల్లిగాని తండ్రిగాని పిల్లల రక్షణ తమ ప్రథమ కర్తవ్యంగా ఎంచి వారిని పెంచాలి. లోకమంతా తిరిగి సేవ చేసినా తమ స్వంత పిల్లలను పోగొట్టుకుంటే వారికేమి ప్రయోజనం? శ్రోతలు జ్ఞాపకముంచుకోండి, భార్య భర్తకు లోబడాలి, పిల్లలు తల్లిదండ్రులకు విధేయులవ్వాలి.
ప్రభువును బట్టి ఆయన నామమున మనము చూపవలసిన వైఖరులను పౌలు తేటగా మనకు వివరించి చెబుతున్నాడు. భార్యాభర్తలైన మీరు తల్లిదండ్రులుగా ఆత్మపూర్ణులైనప్పుడే మీ ధర్మమును చక్కగా నెరవేర్చగలరు. పిల్లలు కూడా క్రమశిక్షణకు ఎదురు తిరగకూడదు. అందరి నడత ప్రభువును మహిమపరిచేటట్లు ఉండాలనేదే ఈ పాఠం సారాంశం. ప్రభువునందు పిల్లలు విధేయులు. విధేయత అంటే తల్లిదండ్రులను గౌరవించడం. అలాంటి పిల్లలకు దేవుడు దీర్ఘాయుష్షు ఇస్తాడు, వారిని దీవిస్తాడు. తల్లిదండ్రులు విశ్వాసులై ఉండి పిల్లలను కోపంతో కొట్టి వేధించకూడదు. ప్రేమతో లాలనగా వారికి సత్ప్రవర్తన అలవరచడానికి శిక్షించాలి. మన పిల్లలు మొదట దేవుని పిల్లలు, తరువాతనే మన పిల్లలు అన్నట్లు వారిని పెంచాలి. ప్రభువునందు వారిని సుశిక్షితులను చెయ్యాలి. తల్లిదండ్రులు పిల్లలు అందరూ దేవుని అధికారం క్రిందనే ఉన్నారు. గృహసీమలో ప్రభువుతో తల్లిదండ్రులు సహనిర్మాతలు. ప్రభువు ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టేవారి ప్రయాసం వ్యర్థమే. దేవుడు మనలను కుటుంబాలుగా చూస్తున్నాడు. కుటుంబాలు ఆధ్యాత్మికంగా బలపడాలి. కుటుంబాలకు ప్రభువు కాపుదల ఉంది. ప్రభువు ప్రేమలో కుటుంబం స్థిరపడాలి. తప్పులు జరిగినా ప్రేమ అనేక బలహీనతలను కప్పివేస్తుంది. పిల్లలు ఎదగడానికి కుటుంబంలో అనుకూలమైన వాతావరణం ఉండాలి. ప్రమాదాలు, పొరపాట్లు మానవ జీవితంలో భాగాలు. వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. పరస్పర సహకారం ఎంతో అవసరం. ఊరికే పెద్దగా అరవడం, కేకలు పెట్టడం మంచిది కాదు. పరస్పర సదవగాహన కుటుంబంలో ఉండాలి. మాట వినని గడుగ్గాయులు అని ఊరికే తిట్టి కొట్టి ప్రయోజనం లేదు. సమస్యను ప్రభు సహాయంతో పరిష్కరించుకోవాలి. నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం, కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానమే. ఈ బహుమానాన్ని తల్లిదండ్రులు జాగ్రత్తగా ఆప్యాయంగా భద్రపరుచుకోవాలి. ప్రతి తరంలో పిల్లల పెంపకం ఎంతో ప్రాముఖ్యమైన సేవ. ప్రతి తరంలో కొందరు పిల్లలు సమస్యల పుట్టలవుతారు. అలాగే తల్లిదండ్రులు తామే దేవునికి సమస్యలవుతున్నారు. దేవుని వాక్యమే కుటుంబానికి ఏకైక ప్రమాణం. తల్లిదండ్రులు గాని పిల్లలు గాని దేవుని అధికారం క్రింద ఉంటే ఏ సమస్యలు ఉండవు. విశ్వాసులైన తల్లిదండ్రులు పిల్లల కోపాన్ని, రోషాన్ని రెచ్చగొట్టే విధంగా అతి కఠినంగా శిక్షించకూడదు. నిర్దాక్షిణ్యంగా పిల్లలను అదే పనిగా కొట్టకూడదు. పిల్లలు విధేయులవ్వాలి అంటే దానికి హద్దు ఉంది.
తల్లిదండ్రులు తమ పిల్లలను అన్యాయంగా నిష్కారణంగా వేధిస్తే పిల్లలు ఏం చెయ్యాలి? తల్లిదండ్రులు ప్రభువునందున్న వారైతే సరే, లేకపోతే తల్లిదండ్రుల అధికారం దుర్వినియోగమయ్యే ప్రమాదముంది. పిల్లల విషయమై యేసు ప్రభు ఏమన్నాడు? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై రెండు నుండి నలభై ఎనిమిదో వచనం వరకు, నాయందు విశ్వాసముంచే ఈ చిన్నవారిలో ఒకణ్ణి అభ్యంతరపరిచేవాడెవడో వాడు మెడకు తిరగటిరాయి కట్టబడి సముద్రములో పడవేయబడడం వానికి మేలు. పిల్లలను దుర్వినియోగం చేయకండి, నరకపాత్రమైన ఆధ్యాత్మిక నేరమవుతుంది. పిల్లలను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభువు ఏమాత్రము ఇట్టి వైఖరిని సహించడు. మనం దేవుని వాక్యాన్ని తల్లిదండ్రులకు పిల్లలకు కూడా నేర్పాలి. పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయులై లోబడాలి. ప్రభువునందు అనే షరతును మరువకండి. దుర్మార్గులైన తల్లిదండ్రుల బారి నుండి పిల్లలను కాపాడాల్సిన అగత్యమెంతో ఉంది. పిల్లలు కూడా ప్రభువునందు తల్లిదండ్రులకు విధేయులై ప్రవర్తించాలి. అది పిల్లల ధర్మం. పిల్లలు ప్రభువును సంతోషపెట్టాలని తల్లిదండ్రులకు విధేయులవుతారు. దాన్ని బట్టి తల్లిదండ్రులు సంతోషించాలి. కొలసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనం, పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినండి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగింది. తల్లిదండ్రులకు పిల్లల నుండి తగిన ప్రేమ, ఆప్యాయత ఈ రోజున కనిపించటం లేదు. తల్లిదండ్రులను వృద్ధాప్యంలో మరీ ఏడిపించే పిల్లలున్నారు. తల్లిదండ్రులను ఈసడించి మాట్లాడే కుమారులున్నారు, కుమార్తెలు ఉన్నారు. తల్లిదండ్రులకేమీ తెలీదు అన్నట్టు వారిని తేలిక చేసి మాట్లాడే కుసంస్కృతి ఈ రోజున జాడ్యమై యువతను తినేస్తోంది. కుమారులారా, కుమార్తెలారా, తల్లిదండ్రులను సన్మానించి దీర్ఘాయుష్మంతులు కండి అంటూ ఈ పాఠం నొక్కి వక్కాణిస్తోంది. ఒకటి తిమోతి ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఎవడైనా స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉంటాడు. తల్లిదండ్రులు జాగ్రత్త, పిల్లలే గదా అని వారిని బెదిరించడం, బుకాయించడం ఆధ్యాత్మిక నేరమవుతుంది. ప్రియ శ్రోతలు వింటున్నారా? పిల్లలు, మీ తల్లిదండ్రులను సన్మానించండి. తల్లిదండ్రులారా, మీ పిల్లలను ప్రోత్సహించండి, వారిని నిరుత్సాహపరచకండి. పిల్లలను మీ స్వార్థానికి, వేషధారణకు బలిపెట్టకండి.
సోదరుడా, సోదరి, మీ కుటుంబాలు దేవుని వాక్య ప్రమాణం మేరకు జీవిస్తున్నాయా? అయితే ఈ పాఠం మీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ ప్రభువు వారి రాకడ పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.